బొప్పాయి సాగులో భాగంగా మనం ఇంకొక వీడియోలోకి వచ్చామండి. చూడండి ఎలా ఉండయో. ఇది మనం ఎంతో కష్టపడితే ఈ విధంగా వస్తుంటాయి, చాలా శ్రమ కష్టం అనుకుంటాము. కానీ ఇష్టంగా చేస్తే ఏ పని కూడా కష్టంగా ఉండదు. తక్కువ శ్రమతోనే మనం ఎక్కువ అవుట్పుట్ తెచ్చుకోవచ్చండి. అయితే చేసే పని మీద ఇంట్రెస్ట్ ఉండాలా, ఇష్టం ఉండాలా, అదొక్కటే మా మనకు బెస్ట్ అవుట్పుట్ ఇస్తుంది, ఇంకేది ఇవ్వలేదు. ఈ సృష్టిలో ఏ పనైనా కానీ మనం చేసే ఇష్టం ఏ స్థాయిలో ఉంది అనే దాని మీదనే అవుట్పుట్ ఉంటుందండి. చూడండి ఈ సాగు ఎలా ఉంటుందో. కాయలు మాత్రం పోటాపోటీగా కాసాయండి. అద్భుతంగా కాపు కాసిందండి. చూడండి కాయలు పోటీ పడుతున్నాయి ఒకదానికొకటి, ఒక చెట్టు ఒక చెట్టు, ఒక మొక్క ఒక మొక్క. చూడండి ఈ కాయలు చూడండి ఎలా ఉన్నాయో. ప్రతి చెట్టు ఈక్వల్గా పండ్లు కాసాయండి.